డాడీ,
ఎక్కడికమ్మా హడావుడిగా వెళ్తున్నా?
హార్స్ రైడింగ్ కి.
ఎక్కువ స్పీడ్ వెళ్ళకుండా జాగ్రత్తగా వెళ్దామా.
Okay daddy.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అది పొగరమూతు గుర్రం.
నాకు కావాల్సింది అదే. Thanks.
You are most welcome. మీరు లేస్తే నేను మీకు thanks చెప్తాను.
వస్తాడే నారాజు ఈ రోజు, రానే వస్తాడు నెలరాజు ఈ రోజు.
ఈ రాజు తప్పకుండా వస్తాడమ్మా. ఏనుగు మీద రావాలి కదా, స్లోగా వస్తాడంతే. కనబడుట లేదు. వీరబంక యువరాజు మహాబంక కనబడుట లేదు. రాజా యువరాజా మహాబంక, మీరు వెళ్ళిన నాటి నుండి మీ తల్లిగారు బంక మహాదేవి గారు మంచమెక్కినారు. 100 ఏనుగులు 1000 గుర్రములు గడ్డి తినుటలేదు. మీరు కోరిన విధముగా బంగారు బాత్రూము సిద్ధమగుచున్నది. కనుక ఈ ప్రకటన చూచిన వెంటనే రాజ్యమునకు తిరిగి రాగలరు. ఇట్లు దివాన్ బహదూర్ జిగురు. వీరబంక యువరాజు మహాబంకలాగా ఉన్నాడే. మహాప్రభు, వీరబంక యువరాజు మహాబంక తమరే కదూ?
అవునురా కుంక, తప్పు కనుము, దూకెదము.
ప్రభు, నన్ను దండాలయ్య అంటారు.
ఇక నీ అదృష్టము పుచ్చి కుళ్ళి చచ్చిపోయింది, పో.
దయచేయండి. అమ్మా గిరిజ, మీరు వీరబంక యువరాజు మహాబంక గారు. నమస్కారం చేయండి.
నమస్కారం.
రండి, దయచేయండి, దయచేయండి, దయచేయండి. అలా కూర్చోండి, కూర్చోండి.
మీరు మమ్ము పసిగట్టినారే. మేము ఇక్కడ మకాం చేసిన విషయము ఇంకెవరికైనా నువ్వు చెప్పినచో మిమ్మల్ని మా ఏనుగు తొండముతో కొట్టించదా. ఆ వీరెవరు?
మా కూతురు శ్రీ గిరిజ.
వటులన పిల్ల మహా పసందుగానున్నదే. మా వీరబంక మహా సామ్రాజ్యమున ఇటువంటి అందగత్తెను ఏనాడు కాననైతిని. అన్నన్నన్నన్నా
కాదు యువరాజా, ఆల్ ఇండియా మొత్తానికే ఇదొక్కతే అందగత్తె కదా.
దెబ్బ తగిలినదా? మా ఆనందమును కొట్టుట మా ఖుషి. కొట్టిన ప్రతి దెబ్బకి బంగారు కడ్డీ ఇప్పించుట మా ఆనవాయితీ.
ఏది?
మా గుర్రము పంచరగుట చేత మేము ఇచ్చటికి వచ్చితిమి. మా పంచకళ్యాణి పంచరు చేయించుకుని తిరిగి వచ్చిన వెంటనే మేము పోయేదము.
అలా కాదు, మీ ఇష్టం వచ్చినంత కాలం మా గృహంలో ఉండండి.
మా రాచరికమునకు పాయింట్ మర్యాద తగ్గిన తమరి జాయింట్లు తీయించదము.
మీరే చూస్తారుగా. అమ్మా, నీ జాతకం సగం నిజమైంది. ఆయన్ని నీ మొగుళ్లాగా చూసుకో.
ఒరే నీచుడా, నీచుడా అన్నది తిట్టు కాదు మా రాజ్యంలో.
అలాగే నాన్న.
నీటుగా చర్మము గల వాణిని నీచుడా అనేదము.
ఆహా, అయితే నేను నీచుండే, నీచుండే.
ఓపిక పోయింది, కాస్త కాళ్ళు పట్టుము.
మహాభాగ్యం, మహాభాగ్యం, మహాభాగ్యం.
జాగ్రత్తగా పట్టుము, ఇటు తిరగకము.
చంద్ర, నువ్వు చిత్ర ప్రాణం నా ప్రాణం రెండు ప్రాణాలు కాపాడావు. ఇన్నాళ్ళు నీ నిజాయితీనే చూశాను, ఇప్పుడు నీ గుండె ధైర్యాన్ని కూడా చూశాను. నువ్వు చూపించిన ఈ సాహసానికి కృతజ్ఞతగా ఏదైనా కానుక నేను ఇవ్వకపోతే నన్ను నేను అవమానించుకున్నట్టే. కానీ ఆ కానుకేదో చిత్ర నిర్ణయిస్తుంది. చెప్పమ్మా, ఏ కానుక ఇవ్వచ్చు?
ప్రాణం తీసిన మనిషి ప్రాణం తీస్తుంది చట్టం. ప్రాణానికి ప్రాణం ఇచ్చిన మనిషికి ఏమివ్వాలో నా మనసు ఎప్పుడో చెప్పింది. అదేం కానుకో నేను ఇప్పుడే చెప్పను. కానీ అది ప్రాణం కంటే విలువైంది.
అదే అంత విలువైన కానుక చిత్ర.
విలువ మనసుని బట్టి కానీ మనిషిని బట్టి కాదుగా డాడీ.
ఇచ్చే మనసు మీదైనా పుచ్చుకునే మనిషిని నేను. మీ నుంచి కానుకలు స్వీకరిస్తే నా సహాయానికి విలువ లేదు. మీ ప్రేమ, అభిమానం అవే నాకు కానుకలు. అవి నాకు చాలు సార్. వస్తాను సార్, వస్తాను.
అతని మనసు అర్థమైందా చిత్ర?
మనసుకే మాటలు రావుగా డాడీ చెప్పడానికి.
చిత్ర, ఏమిటిది?
ఏమో అదేమిటి?
అది అప్పుడప్పుడు అలా అవుతూ ఉంటుంది. పని మీద ఉన్నాను.
అందమైన అమ్మాయిని పలకరించడం పని కాదా?
నేను డ్యూటీ మీద ఉన్నాను.
Yes, you are on duty. నా డ్యూటీ మీదున్నావు.
నీ డ్యూటీ మీద.
ఎస్, నేను చెప్పే లెక్కలు రాసుకో. మనసు ఇంటూ మనసు.
ఇవి లెక్కలు కావు.
నేను చెప్పేది రాసుకో. వయసు ప్లస్ వలపు, ప్రేమ ఇంటూ ప్రేమ ఇంటూ లవ్ ఇంటూ మొహబ్బత్. ఆన్సర్ ఎంతో చెప్పు చూద్దాం.
ఈ లెక్కలకి ఆన్సర్లు రావు.
వట్టి మట్టి బుర్ర. ఆగు, హీరోలా అడ్డు నిలబడ్డావు. లే.
పిచ్చి పనులు చేసే వాళ్లకు చీమలు కూడా హీరోల్లా కనపడతాయి.
ఏమిటి నీ వాగుడు?
నువ్వు మా అన్నయ్యని వలలో వేసుకున్నావు, అది తప్పు, మహాపాపం తెలుసా? మా అన్నయ్యకు పెళ్ళయింది. మా వదినమ్మ సీతమ్మ కన్నా మంచిది, సీతమ్మ కన్నా గొప్పది. నువ్వు మాత్రం శూర్పణఖలా మా అన్నయ్య వెంటే పడుతున్నావు. మా వదినమ్మ బ్రతుకులో
రాస్కల్, చంద్ర తమ్ముడే కాబట్టి బ్రతికిపోయావు, లేకపోతే షూట్ చేసి పారేసేదాన్ని.
రాజు, ఏమైంది? ఆవిడ నిన్ను ఎందుకు కొట్టింది?
పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని కొడతారు, ఏదైనా చేస్తారు.
నా ఇది జరగడానికి వీల్లేదు. చంద్ర, నువ్వు పెళ్ళాడితే నా పరువు, ప్రతిష్ట, వంశగౌరవం అన్ని సర్వనాశనం అవుతాయి.
నువ్వు ప్రేమగా చూసే కూతురు సుఖం కంటే అవేం గొప్పవి కావుగా డాడీ.
చిత్ర, నీకు కావాలంటే నా ప్రాణాలను ఇస్తాను.
ఆ త్యాగాన్ని ప్రేమ విషయంలో చూపించు డాడీ.
చిత్ర,
మనసు ప్రేమించేది ఒక్కసారే.
మన మనసు కూడా ఒక్కోసారి మనల్ని మోసం చేస్తుంది. చంద్రకి ఇదివరకే పెళ్ళయింది.
తెలుసు.
తెలిసి కూడా చంద్రను పెళ్లి చేసుకోవాలనుకోవటం నీ అవివేకం, మూర్ఖత్వం.
అవివేకం మూర్ఖత్వం నుంచే నిజమైన ప్రేమ పుడుతుంది.
చిత్ర, నిన్ను చదువులకు స్టేట్స్ పంపించినందుకు చాలా పెద్ద చదివే చదివావు.
ఒకసారి పెళ్ళైన చంద్రాన్ని ప్రేమించాక తెలిసింది డాడీ, నేను చదివింది చాలా పెద్ద చదువని.
చిత్ర,
ఆ రోజు నన్ను ప్రాణాలకు తెగించి చంద్ర కాపాడాడు. కానుక ఇమ్మన్నావు, గుర్తుందా డాడీ? చంద్రకు నేనిచ్చిన కానుక ప్రేమ. చంద్రకు పెళ్ళైందని తెలిసి కూడా నేను అతన్ని ఎంతగా ప్రేమిస్తున్నానంటే అతన్ని నేనెంతగా కోరుకుంటున్నానో అర్థం చేసుకో. ప్రేమ గుడ్డిది కాదు, కానీ దాన్ని చూడలేని వాళ్ళు గుడ్డివాళ్ళు. నీ మనసు నొప్పిస్తే I'm very sorry, కానీ చంద్ర నా మనసు నుంచి తప్పించలేవు.
చిత్ర, నీ నిర్ణయం ఏంటో చెప్పావు. పెళ్ళైన చంద్ర నిర్ణయం ఏంటో తెలుసుకున్నావా?
కబురు చేసి తెలుసుకోండి. అవునంటే మిగిలేది సంతోషం, కాదంటే మిగిలేది బాధ.